hanumanjayanti జీవితంలో ఒక్కలా నువ్వు చేసినట్టయితే నీ వంశమంతా తరించిపోతుందన్నారు. ఎలాగో తెలుసా అండి? hanumanjayanti చేసేటప్పుడు hanumanjayanti తిథి నాడు గృహస్థు భోజనం చెయ్యకుండా ఉండకూడదు. ఒక పూట భోజనం చేసి తీరాలి. యతి పురుషులు ఇవాల్టి రోజున భోజనం చెయ్యకూడదు, పూర్ణోపవాసం చెయ్యాలి. ఎవరు hanumanjayanti చేస్తున్నారో ఆ hanumanjayanti చేసేటటువంటి గృహస్థు యొక్క భార్య జీవితంలో ఒక్క hanumanjayanti నాడైనా సరే గురువుంద పీసులతో ఉపాసన అని ఒకటి ఉన్నది. hanumanjayanti నాడు ఇవాళ భర్త గారి పూజ అంతా పూర్తయిపోయిన తరువాత భార్య స్వచ్ఛమైనటువంటి ఆవు నీతిని తీసుకుని వచ్చి అప్పాలని సాయంకాలం వరకు వేయించాలి. ఆయన అనుష్ఠానం చేసుకున్న తరువాత నీతిలో అప్పాలు చేసి సాయంకాలం సీతారామచంద్ర ప్రభువుకి, హనుమకి, హనుమ యొక్క పరివారమునకు మీరు మంత్రముతో వారికి స్వాగతము పలికి ఉపాసన చేసి నివేదన చేసి సీతారామచంద్ర ప్రభువు యందు అపారమైన భక్తి కలిగిన వాడు, హనుమని ఉపాసన చేస్తున్నటువంటి వ్యక్తి hanumanjayanti నాడు మీకు తారస పడితే వారి ఇంటికి వెళ్ళేటటువంటి అంత చనువు మీకున్నా, వారు మీ ఇంటికి వచ్చేటంతటి అనుగ్రహం వారికి మీ యందున్న ఒక విషయము చేత మీ జన్మ పండుతుంది అన్నారు.